లో ఉన్న ప్రధానమైన ప్రసాదం లడ్డు విషయంలో అపవిత్రం చేశారని చర్చ నడుస్తుంది. దానిపై మీరు ఏమంటారు?
నేను దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను చెప్పలేను.
ఒకటండి, ఇప్పుడు దేవుని పేరు చెప్పి ప్రసాదం అమ్ముకుంటున్నారు, వ్యాపారం అని మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు మీకు భక్తి మీద నమ్మకం ఉన్నట్ట లేదా మీరు నాస్తికత ఉంటున్నారా?
లేదు అంటే నేను దేవుడిని చూడలేదు, మీరు చూసారని.
ఇప్పుడు దేవుణ్ణి చూసినాము చూడగా ఇప్పుడు మీరు ఏంటంటే అక్కడ ఒకటి తిరుపతిలో అది చేయకూడని తప్పు చేశారని వ్యాపారం చేసినట్టు మీకు అనిపిస్తుందా?
అవును, అంతే కదా, వ్యాపారం. లడ్డు ఒక వ్యాపారం అయిపోయింది. ఆ లడ్డు ఒక సంస్థకు అప్పచెప్పింది.
అంటే ఒక భక్తితో హిందుత్వానికి వ్యతిరేక మరి అట్లా అనుకోవచ్చా?
ఇందాక చెప్పిన హిందుత్వానికి వ్యతిరేకం కాదు, కానీ ఏ మతానికి వ్యతిరేకం కాదు.
పర్యవేక్షణ లోపమైనా కావాలనుకుని చేసినట్టే కదా అయితే.
కావాల్సుకొని చేసిల్లా లేకపోతే ప్రచారం జరిగింది. నేను 11 రోజులు దీక్ష వేసుకుంటాను. 11 రోజులు దీక్ష వేసుకుంటే ఆ ప్రసాదాన్ని లక్షల మంది తిన్నారు, పోతుందా పాపం పోతుందా? దీక్ష వేసు.